రెండు వేల ఇరవై నాలుగులో bollywood నుంచి ఒక్క పెద్ద హిట్ రాని టైంలో షారుఖ్ పఠాన్ ఇంకా జవాన్ సినిమాలు వెయ్యి కోట్ల క్లబ్ లో చేరి సూపర్ బ్లాక్ బస్టర్ అయిపోయాయి. కానీ డుంకీ కూడా వెయ్యి కోట్లు చేరుతుందని అనుకున్నారు, కానీ కలెక్షన్స్ అంతా రాకపోయినా ఆ సినిమా కూడా పెద్ద హిట్టే అని చెప్పాలి. కానీ ఎందుకో ఆ తరువాత సినిమా ఇంకా రాలేదు. షారుఖ్ ప్రస్తుతం పిల్లల్ని సెట్ చేసే పనిలో ఉన్నాడని, అందుకే తొందర లేకుండా వారికి మంచి లాంచ్ ఇవ్వాలని కష్టపడుతున్నారని టాక్. ఇక కూతురు సుహానా ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో ఆర్చీస్ అని నెట్ఫ్లిక్స్ సిరీస్ లో యాక్ట్ చేసేసింది. అది ఒక క్లాసిక్ ఇంగ్లీష్ సినిమా కాబట్టి డీసెంట్ డెబ్యూ అనిపించింది. ఇక తరువాత పెద్ద తెర మీద సినిమా అంటే షారుఖ్ డైరెక్ట్ గా తన కూతురుతోనే కింగ్ సినిమా అనౌన్స్ చేసి చేస్తున్నాడని టాక్ అన్నమాట. ఆ సినిమాకి చాలా జాగ్రత్తగా కష్టపడుతున్నారని, పెద్ద హిట్ అవ్వాలని అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారని వినికిడి. సో షారుఖ్ సుహానా సినిమా రెండు వేల ఇరవై ఐదులో వస్తుందో లేదో చూడాలి మరి. ఈ సినిమాలో ఇంకో పెద్ద సర్ప్రైజ్ ఏంటో తెలుసా? Abhishek Bachchan విలన్ గా నటించడమే. చూద్దాం ఇది నిజమో కాదో మరి. ఇక కొడుకు ఆర్యన్ ఖాన్ స్టార్డమ్ అని ఒక సిరీస్ చేస్తున్నాడని, దానికి డైరెక్టర్, స్క్రీన్ రైటర్ కూడా ఆయనే అని టాక్. ఇది నెట్ఫ్లిక్స్ లోనే రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేస్తారని కూడా టాక్. సో మొత్తానికి ఈ ఏడాది షారుఖ్ పిల్లలు సుహానా, ఆర్యన్ ప్రేక్షకులను ఏమాత్రం ఎంటర్టైన్ చేస్తారో చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.